ప్రభువా, స్థిరములేని మా జీవితములను ఒక సుస్థిరమును ఏర్పరచుడి. తిరగలేక చస్తున్నాం. ఆమె.
ఆ దేవుణ్ణి అడుగు, నీ మనవడిని ఆ అమ్మాయిని మర్చిపోయేలా చెయ్యమని. దాని వెనకాల పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాడు.
ఒకసారి అమ్మాయిని తీసుకురా, నేను చూస్తాను.
నేను తీసుకొస్తున్నానమ్మా.
అలా తీసుకొని వస్తే దాని వెనకాల పోలీసులు వస్తారు, నీ మనవణ్ణి కాల్చేస్తారు.
ఏం మాట్లాడుతున్నావు? నా మనవుని ఎందుకు అలుస్తారు, ఎందుకు చంపుతారు?
నానమ్మ, నువ్వు నిజంగా అమాయకురాల్వా? లేదా నీకు ఇలా అమాయకంగా ఉండడం ఇష్టమా? అసలు నీ మనవడు ఏం చేస్తాడు, మేమేం చేస్తాము, నీకు ఐడియా ఉందా? తూ ఇదరా బతానా హమ్ క్యా కర్తే హై, బతానా. తూ బోల్ హమ్ క్యా కర్తే హై, బోల్. హమ్ సబ్ గ్యాంగ్స్టర్స్ హై, पैसे के लिए लोगों को मारते हैं और यही हमारा धंधा है. దానితో తిరగొద్దని చెప్పు నీ మనవడికి, తిరిగితే చచ్చిపోతాడు. ఇలాగే ఒక అమ్మాయి విషయంలో చీకోగాడిని బెల్ట్ ఇచ్చుకొని కొట్టాడు నీ మనవడు. వీడు చేస్తే రైట్, మిగతా వాళ్ళు చేస్తే తప్ప? హమ్ సబ్ గలత్ హై और वो సహీ హై.
రే చిక్కో, ఆ రోజు నువ్వేమైపోతావు కంచంతో కొట్టా. అదే కంచుని వాళ్ళు నా మీద నీకుంటే నన్ను కొట్టు.
వద్దు బే,
కొడతావా కొట్టవా?
నేను కొట్టనురా.
కొట్టు
నేను కొడతా.
కొట్టు కొట్టు. నాన్న పట్టుకోండిరా.
साले बोल, साले बोल, छोड़ेगा कि नहीं? भूल साले, उसको भूल जाएगा, भूल साले, भूल साले, भूल जाएगा कि नहीं?
కొట్టు.
అమ్మాయిని మర్చిపోతావా లేదా చెప్పు.
ఆ రోజు వాడిని కొట్టినప్పుడు వాడి మాట చెప్పలేదు, కానీ ఇప్పుడు నేను నీకు చెప్తున్నా, మౌనిక లేకుండా నేను బతకలేను, బతకలేను.
Your hearts and minds in the knowledge and love of God and of His Son Jesus Christ our Lord. The blessing of God Almighty, the Father, the Son, and the Holy Spirit be amongst you and remain with you.
ఇవాళ వాస్కో పుట్టినరోజు. ఎలాగైనా నిన్ను కలవాలనుకుంటున్నాడు. ఈ అడ్రస్కి వెళ్ళి కలువు.
మరి పోలీసులు?
పోలీసుల సంగతి నేను చూసుకుంటాను, నువ్వు చర్చి వెనుక వైపు నుండి పారిపో.
వాస్కో ఎక్కడ?
చూసావా?
I miss you. Happy birthday.
ఇవాళ నా బర్త్డే కాదే.
మరి ఆ కుర్రాడు చెప్పాడు
ఎవడు?
చర్చ్లో.
Then it's a police trap. Ramya! నువ్వు దగ్గరుంటే వాళ్ళని షూట్ చేయరు. Hold the gun! Fire!
అంత ఫైరింగ్ అవుతుంటే అమ్మాయిని పట్టుకున్నావేంట్రా?
మిమ్మల్ని చూడగానే అర్థమైపోయిందండి, మళ్ళీ బయటికి ఎప్పుడు వస్తుందో తెలీదు, అందుకే గట్టి పడేసుకున్నా.
అంత ఇష్టమా అది? నీలాంటోడు కూడా లవ్ చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మీకు ఎలా అర్థమైందా? నేను ఇంకా లవ్ దాకా పోలేదు మేడం.
ఏ?
వీక్ అయిపోతాం మేడం. లవ్ అంటే పెయిన్. ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ళు ఏడుస్తారేమో, మా మగాళ్ళు ఎక్కెక్కి ఏడుస్తారు. నాకు ఏడవడం నచ్చదు మేడం. మీరు మళ్ళీ లవ్ అని చెప్పి భయపెట్టకండి.
ప్రేమంటే భయమా? స్లమ్ కోసం ఇంత చేస్తున్నావు, అది ప్రేమ కాదా?
మేడం, దేశాన్ని ప్రేమించడం వేరు, ఆడదాన్ని ప్రేమించడం వేరు. I love India. రూపాయి ఖర్చు ఉండదు. I love you. సరదా తీరిపోద్ది మేడం.
ఒక్కసారి వాసుకొని చూపించండి.
ఎందుకు చూడాలి వాడిని? వాడు నిన్ను లవ్ చేయట్లేదంట.
నాకు తెలుసు, నేను వాణ్ణి లవ్ చేయట్లా.
లవ్ కాకపోతే ఏం చేసుకుంటారే మీరిద్దరు?
ఏదో ఒకటి చేసుకుంటా, మమ్మల్ని వదిలేయండి. నేను ఇక్కడే ఉంటా.
జాన్, మీరింటికి వెళ్ళండి. రాత్రి అంతా ఇది ఇక్కడే ఉండని, అప్పుడు తెలుస్తుంది.
జాన్.
చాలామంది మోహానికి పెట్టుకునే పేరు ప్రేమ. కానీ వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నా అది మోహమే అనుకుంటున్నారు. వాళ్ళిద్దరు మనసులో ఒకటే, వాళ్ళ ఆలోచనలు ఒకటే. Both are mad, madly in love.
ఎంత పని చేసావురా! ఆ పిల్ల నిన్ను కలవాలని రాత్రంతా బయటే కూర్చుంది. బంగారం లాంటి కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగావు కదరా. ఛీ!
మేడం, మోనికని కలవాలట. కానిస్టేబుల్ని చంపేస్తానని బెదిరిస్తున్నాడు మేడం వాస్కో. అలాగే మేడం.
అబ్బా రండి మేడం, గట్టి కుమ్మేశారు. ఈ మధ్య మీ పోలీసులు బాగా Romantic గా తేరారు మేడం.
నేను చెప్పాను కాబట్టి అక్కడితో ఆపారు, లేకపోతే సాలిటరీ సెల్లో పడేసేవారు.
మోనికా ఎక్కడ మేడం?
ఏం మాట్లాడతావు మోనికాతో? ఏం మాట్లాడాలని ఇంత పెంట చేసావు బే సాలే?
మేడం, నా మనసులో ఏముందో మీ ముందు ఓపెన్గా చెప్పేస్తా, అసలు దాని ఇష్టం. ఇదే లాస్ట్ మీటింగ్, ఒకసారి పిలవండి ప్లీజ్.
మోనికా,
రాత్రి అంతా ఏడ్చావా?
నీకు ఉరి శిక్ష పడుతుందంట, నిజమేనా?
లేదు, మహా అయితే లైఫ్ వేస్తారు.
నువ్వేమైనా జడ్జారా? అన్ని ముందే చెప్తున్నావు.
ఈ నెలలో నన్ను కోటి తీసుకెళ్తారు. జడ్జి గారు ముచ్చటపడి ఓ 2-3 ఏళ్ళు వేస్తే ఇక్కడే బుద్ధిగా ఉంటా. ఒకవేళ లైఫ్ వేస్తే 24 గంటలు తిరగకముందు నీ ఒళ్ళో ఉంటా.
ఎలా ఉంటావు?
జైలు కూడా దూకేస్తా. ఏం చేసినా ఇప్పుడే ఈ వయసు ఈ మోహం మళ్ళీ రావు. 2-3 ఏళ్ళైతే నువ్వు మేనేజ్ చేస్తావు. 14 ఏళ్ళైతే నీకు ఇంట్రెస్ట్ పోద్ది, నాకు ఇంట్రెస్ట్ పోద్ది. న్యూస్ పేపర్ చదువుకో, అప్పుడు డిసైడ్ చేద్దాం.